బెండకాయ విత్తనాలు మీకోసమే.
హ్యాపీ. ఎన్ని వంకాయలు వచ్చాయి.
మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఇంతకంటే ఆనందం ఏముంటుంది చెప్పండి. బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. చిన్న హార్వెస్ట్ ఉంది. ఇక అందులోనే చలికాలం కదా, ఎండ కోసం వచ్చాను అనమాట చెప్పాలంటే. ఇంకా అలానే హార్వెస్ట్ కూడా చేసుకున్నా. ఇప్పుడు డి విటమిన్ డెఫిషియన్సీ ఎక్కువైపోయింది. అందులోనే మన ఆడవాళ్ళందరికీ మాత్రం కంపల్సరీ డెఫిషియన్సీ ఉంటుంది. నాకు కూడా డి విటమిన్ డెఫిషియన్సీ ఉంది. మార్నింగే వచ్చేస్తా కదా గార్డెన్కి, అప్పటికేమో ఎండ రాదు. ఈవినింగ్ వచ్చేటప్పటికి ఎండ పోతుంది. సరే ఇట్లా ఈరోజు టైం దొరికింది, ఇక ఈ ఎండ కూడా మంచిది కదా అని చెప్పి ఒక వన్ అవర్ అట్లా ఎండలో తిరిగినట్టు ఉంటుంది, అలానే కూరగాయలు కూడా కోసుకోవచ్చు అని చెప్పి వచ్చాను. ఈ రెగ్యులర్ హార్వెస్ట్లు వేరు, ఈ హార్వెస్ట్ వేరే. ఎందుకంటే ఈ హార్వెస్ట్తో ఒక మంచి ప్రోగ్రామ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే బీరకాయలు కోస్తున్నాను. ఈ వచ్చినవి రెండు బీరకాయలే మంచి సైజు వచ్చాయి. ఆ రెండు బీరకాయలకి ఎంత సంతోషం అంటే చెప్పడం కష్టం మాటల్లో. ఎందుకంటే నేను సీడ్ పెట్టిన దగ్గర నుంచి అది మొలకొచ్చి దాన్ని మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసి టబ్లోకి, అది క్రేపర్ స్టార్ట్ అయ్యాక దానికి మంచిగా పా పందిరి అరేంజ్ చేయడము, వాటికి థ్రెడ్స్ కట్టడం, ఇవన్నీ చేస్తాం కదా. చేసి అవి పూత స్టార్ట్ అయ్యి పిందెలు పడి మనం హార్వెస్ట్ తీసుకునేటప్పటికి ఇంకా అదొక రకమైన సంతోషం అన్నమాట. మార్కెట్ నుంచి అంత ఫ్రెష్గా ఉన్నవి కొనుక్కున్న అంత ఫీల్ అనిపించదు ఇది. ఎందుకంటే లైవ్లో చూస్తూ ఉంటాం కదా డైలీ, అవి రెండు ఆకులు వచ్చినాయా, మూడు ఆకులు వచ్చినాయా, తర్వాత male flower, female flower, pollination, తర్వాత పిందె పండుటీగ బారిన పడకుండా కాపాడుకోవడం, ఇన్ని రకాలు సర్వీస్ చేస్తూ ఉంటాను కదా డైలీ. ఆ చేసినప్పుడు ఈ హార్వెస్ట్ తీసుకోగానే అది ఒక్క కాయ వచ్చినా రెండు కాయలు వచ్చినా కూడా ఇక ఎంతో హ్యాపీగా ఉంటుంది. సో బీరకాయలు అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇంకా వంకాయలు ఉన్నాయి, ఎక్కువ లేవు. ఈ లాంగ్ బ్రింజల్ ఒకటి, రెండు మూడు వెరైటీస్. ఓకే, నాకైతే సరిపోతాయి, ఒక కర్రీకి వస్తాయి. ఇప్పుడే మళ్ళీ పూత పిందె స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అప్పుడప్పుడు గ్యాప్ వస్తూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇంకా ఫర్టిలైజర్లు ఈ వీడియో చేసేటప్పుడే మూడు ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఒక మంచి వీడియో పోస్ట్ చేస్తాను మీ అందరి కోసం. అది కూడా సింపుల్గా తక్కువ బడ్జెట్లో ప్రిపేర్ అయిపోయే ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేశాను అనమాట. ఈ వీడియో పోస్ట్ చేశాక ఒక రెండు మూడు రోజుల్లో మళ్ళీ ఆ వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను.
టమాటాలు కోద్దాం. కమాన్ చిట్టి. ఈ రోబో ఉంది కదా, అదే చిన్నది గాడ్జెట్ తీసుకున్నాం కదా, సో దాన్ని యూజ్ చేయాలంటే నాలా ఫాస్ట్గా నడిస్తే అది పనిచేయదు. చక్కగా దాన్ని నెమ్మదిగా మనం దాని కనుసన్నల్లో స్లోగా తిరిగితేనే మనల్ని క్యాప్చర్ చేస్తుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా నడిచామంటే అది క్యాప్చర్ చేయలేదు. అందుకని స్లోగా దాన్ని పిలుచుకుంటూ హార్వెస్ట్ చేస్తున్నాను. టమాటాలు ఇప్పుడిప్పుడే మళ్ళా స్టార్ట్ అయ్యాయి. పాత మొక్కలన్నీ కూడా మళ్ళీ కాయలు రెడీగా ఉన్నాయి. మళ్ళీ కొత్త మొక్కలు కూడా కొన్ని ఉన్నాయి. సో అక్కడక్కడ కొంచెం గోంగూర ఉంది, రెడ్ గోంగూర ఉంది, నార్మల్ పుల్ల గోంగూర కూడా ఉంది. సో అది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసారు కదా, నిన్న కార్తీక వనభోజనం పెట్టుకున్నాను కదా, సో దానికోసం అన్నమాట ఈ హార్వెస్ట్ హడావిడి. చిన్న హార్వెస్ట్ అయినా కూడా అన్ని వెరైటీస్ మన గార్డెన్లో వాటితోనే వండుకున్నామంటే అదొక రకమైన సంతోషం. మనం హ్యాపీగా ఉండాలి అంటే ఏవో కానవసరం లేదు, మనకున్న దాంట్లో కూడా బోల్డంత హ్యాపీగా ఉండొచ్చు. ఏమంటారు? పచ్చిమిరపకాయలు కోసుకుందాం. ఓకే, పచ్చిమిరపకాయలు కళ్ళు బచ్చల కూర కోసుకుందాము. మెయిన్ రేపు కావాల్సిన ఇంగ్రీడియంట్ అయితే అదే బచ్చల కూర. ఇంకా ఇందాక కోసింది అది మొక్క బచ్చలి, ఇప్పుడు కోసేదేమో తీగ బచ్చలి. సో ఈ వీడియో అయిపోయాక కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రేపు చేయబోయే రెసిపీస్లో ఈ బచ్చల కూరతో మెయిన్ కార్తీక మాసం స్పెషల్ వంటకం ఏంటి అనేది, ఏం వండుకున్నాను అనేది దీని దీని తర్వాత వచ్చే వీడియోలో ఉంటుంది. ఇందులోనే రెడ్ బచ్చలి ఉంది, అది కూడా చక్కగా వచ్చేది. నేను తీసి వేరే దాంట్లో వేసాను అనమాట.
ఈరోజు మీకు ఒక క్విజ్ ప్రోగ్రామ్
పాట్ అవసరం ఉంది, అది కొంచెం డల్ అయిపోయింది, బట్ బతుకుతుంది.
కోసిన కూరగాయలు నేను ఏం వంటలు
చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు బచ్చల కూర. అలానే ఈజీగా గ్రో అవుతుందని చెప్పి అదేం తక్కువ కాదు. దాంట్లో బోల్డ్ అన్ని మంచి బ్లడ్ పడుతుంది అనమాట. మన అంటే మనకి రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా మంచిది. సో కంపల్సరీ బచ్చల కూర ఈజీగా పెంచుకోవచ్చు. వారంలో రెండు మూడు సార్లు అన్నా తింటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా హెల్ప్ అవుతుంది. నార్మల్గా మనం ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా వారానికి రెండు సార్లు ఖచ్చితంగా తినొచ్చు. బచ్చల కూరలో దాదాపు ఒక నాలుగు రకాలు ఏమో ఉన్నాయనుకుంటా. నా దగ్గర ఉన్నవైతే ప్రస్తుతానికి మూడు వెరైటీస్ ఉన్నాయి. ఇంకొక వెరైటీ ఏదో ఉంటుంది, నాకైతే ఐడియా లేదు కానీ. సో బా మంచిగా పెద్ద ఆకులు వచ్చినాయి, బాగానే వచ్చింది బచ్చల కూర కూడా. దీంతో హార్వెస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఏమేమి హార్వెస్ట్ చేశానో చూపిస్తాను.
బెండ విత్తనాలు. ఈ బెండకాయ పేరు తెలిస్తే ఓకే, నాకైతే తెలీదు. చూడండి, ఇంక ఇవి కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అలానే నేతి బీర కూడా ఉన్నాయి.
సో హార్వెస్ట్ చూసారు కదా, గోంగూర, బచ్చల కూర, వంకాయలు, ఇంకా టమాటోలు, ఇంకా కూరలకు కావాల్సిన పచ్చిమిరపకాయలు, ఇవన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మీకు ఒక చిన్న క్విజ్ లాంటిది. బీరకాయలు ఒకటి వదిలిపెట్టేసి మిగిలిన కూరగాయలతో నేను ఏమేమి వంటలు ప్రిపేర్ చేస్తున్నాను. రేపు కార్తీక మాసం వనభోజనం మన గార్డెన్లో జరుగుతుంది. సో దాంట్లోకి ఏం రెసిపీస్ వండుతున్నాను ఈ కూరగాయలు ఉపయోగించి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ బెండకాయ విత్తనాలు చాలానే ఉన్నాయి నా దగ్గర, అలానే నేతి బీర కూడా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను సీడ్స్ పంపిస్తాను పోస్టల్ ద్వారా. మెయిన్ ఏంటంటే రెసిపీస్ గెస్ చేసిన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. రేపు మళ్ళీ కార్తీక వనభోజనంలో కలుద్దాము. Happy gardening. Thank you. Video నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి.